హాయ్ అండి, బ్రేకింగ్ షాకింగ్ అప్డేట్తోని మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ దయచేసి నేను చెప్పబోయేది వినే ముందు లైక్ మాత్రం చేయండి, ఛానల్ను ఫాలో కాండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఏంటిదంటే రేపు ఏం జరగబోతుందని చూసినట్లయితే captain contender task, sorry captain task జరిగింది. డెమాన్ పవన్కి కళ్యాణ్కి మధ్య captain task జరిగింది. ఈ టాస్క్ సంచాలకురాలుగా తనుజ ఉంది, tanuja puttaswamy సంచాలకురాలుగా చేసింది. ఈ టాస్క్లో మన డెమాన్ పవన్కి వెన్నులో నొప్పి వచ్చేసి అడ్డం పడిపోవడం జరిగింది. టాస్క్ అట్లనే కంటిన్యూ అయిపోయి తను ఎవరు మన Kalyan pagadala కెప్టెన్ అవ్వడం జరిగింది. అంటే 12th week captain అవ్వడం జరిగింది. రేపు నాగార్జున గారు అంటే నాగార్జున గారు వీకెండ్లో వచ్చేసి తనుజను క్లాస్ పీకడం జరిగింది. ఎందుకు టాస్క్ను కంటిన్యూ చేసించడం అని చెప్పేసి క్లాస్ పీకడం జరిగింది. తనుజ గారు ఏం చెప్తారో చూడాలి. క్లాస్ అంటే ఆ టాస్క్ను మధ్యలో రద్దు చేయాలి కదా, ఎందుకు కంటిన్యూ చేసినాం అని చెప్పేసి అలా క్లాస్ పీకడం జరిగింది. కళ్యాణ్ కెప్టెన్ అయింది కదా, అప్పుడు నిన్న జరిగినటువంటి నామినేషన్లో ఉన్నటువంటి కుర్చీలను తన్నిండు కదా, దానిపైన రెడ్ కార్డు ఇవ్వాలని చెప్పేసి 3 రెడ్ కార్డు పట్టుకొచ్చిండు డెమన్ పవన్కి, కళ్యాణ్కి, సంజన గారికి. పట్టుకొచ్చిన తర్వాత కళ్యాణ్కు కెప్టెన్ అయ్యే అర్హత ఉందా లేదా అని చెప్పేసి, ఎందుకంటే హౌజులో ఉన్నటువంటి ప్రాపర్టీనే డ్యామేజ్ చేస్తున్నాడు, హౌజులో ఉన్నటువంటి కంటెస్టెంట్ మీదకే అగ్రెసివ్గా వెళ్ళిండు, తన పైన తనకు నిగ్రహత లేదు, అంటే తనను తను కంట్రోల్ చేసుకునే కేపబిలిటీ లేదు, హౌజులో ఉన్న కెప్టెన్గా ఎలా లీడ్ చేయగలడు అని చెప్పేసి ఆ కెప్టెన్ రద్దు చేద్దామనే ఆలోచనతోని కెప్టెన్ రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. అది నిజమా అబద్ధమా తెలియదు, మన దానికైతే లీక్స్ వచ్చినాయి. ఒకవేళ రద్దు చేస్తే, ఎందుకంటే ఆయన నామినేషన్లకు రావాలి, టాప్ కంటెస్టెంట్స్ అన్నప్పుడు నామినేషన్లకు వస్తే టీఆర్పీ రేటింగ్లు అనేది మోతం మోగుతాయి. ఇప్పుడు ఒకవేళ నామినేషన్లకు రాకుండా 1 వీక్ రెస్ట్లో ఉండిపోతే టీఆర్పీ రేటింగ్ ఎట్లా పెరుగుతుంది? అందరు చూసి ఆడియన్స్ కూడా చూడలేరు కదా, తనుజ ఫస్టా కళ్యాణ్ ఫస్టా, తనుజ ఫస్టా కళ్యాణ్ ఫస్ట్ అని చెప్పేసి షోని చూడడం స్టార్ట్ చేసారు. అదే ఒక పోటా పోటీ లేకపోతే చూడరు కదా అనే ఉద్దేశంతో కెప్టెన్ రద్దు చేద్దాము, అతను కెప్టెన్ రద్దు చేస్తే నామినేషన్లోకి వస్తాడు కళ్యాణ్, కళ్యాణ్ నామినేషన్లోకి వస్తే టీఆర్పీ రేటింగ్ మోతం అవుతుంది అనే ఉద్దేశంతో కెప్టెన్ రద్దు చేసే ప్రయత్నంలో ఉన్నారని అర్థం తెలుస్తుంది, వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమనేది తెలీదు. ఒకవేళ రద్దు చేసి ఉంటే మాత్రం కళ్యాణ్కి ప్లస్ అవుతుంది, ప్లస్ అయ్యి ఆయన నామినేషన్లోకి వస్తాడు, ఆయన ఓటింగ్ బాగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. పోటాపోటీ తనుజకు పోటాపోటీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇదే జరగబోతుంది. తనుజ ఫ్యాన్స్ను తనుజను కోప్పడడం జరిగింది, కళ్యాణ్ కోప్పడడం జరిగింది. రెడ్ కార్డు ఇచ్చిండా లేదంటే అందరికి క్లాస్ పీకడం జరిగింది. సంజన గారికి రెడ్ కార్డు ఇద్దామంటే సంజన గారు రేపు ఎలిమినేషన్లో వెళ్ళిపోబోతున్నారని లీక్స్ వస్తున్నాయి. సంజన గారును దివ్య నిఖితన, సుమన్ అన్న ఈ ముగ్గురుట్లో ఇద్దరైతే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎవరు వెళ్ళిపోతున్నారు ఏంటిది అన్నది ఇంకా మనకు పూర్తి అప్డేట్ రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే ఇంకో వీడియో చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో చేయండి. బాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్.